ఓం నమః శివాయ. mahakumbhamela లో షాహి స్నానాలు అంటే అమృత స్నానాలు చేసే రోజులు ఇంకా రెండు మాత్రమే మనకు మిగిలి ఉన్నాయి. అవి ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణిమ రోజున ఒకటైతే, మరొకటి శివరాత్రి రోజైనటువంటి ఈ పర్వదినం 26 ఫిబ్రవరిన వస్తుంది. ఇదే ఆఖరు అమృత స్నానం. అలాగే కుంభమేళ ముగింపు రోజు కూడా. అందువల్ల ఈ రోజుల్లో జనాలు కిక్కిరిసి ఉంటారు. కాస్త పెద్దవాళ్ళని, చిన్నపిల్లలని, ఆరోగ్యం బాగోలేని వాళ్ళని తీసుకెళ్ళకపోవడం శ్రేష్టం. గంగను త్రిపద అని అంటారు. ఎందుకో తెలుసా అండి? స్వర్గలోకం, భూలోకం, పాతాళలోకంలో పారే నది కాబట్టి గంగానదిని త్రిపదగా పిలుస్తూ ఉంటారు. స్వర్గలోకంలో మందాకినిగా, భూలోకంలో ganga అలకనందగా, పాతాళలోకంలో భోగవతిగా పిలుస్తూ ఉంటారు. అందుకే గంగాదేవి త్రిపద.